హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, ఈరోజు దోశ పల్లీల చట్నీ చేసుకుందాం. ముందుగా పల్లీల చట్నీ చేయడానికి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కొద్దిగా నూనె చుక్కేసి వేయించుకోవాలి. తర్వాత పల్లీ మీకు ఎన్ని అవసరం ఉంటాయో దాన్ని బట్టి క్వాంటిటీ వేసుకోండి. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి పనికొస్తాయి ఇవి. ఇది మంచిగా వేయించుకోవాలండి, మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో. హై ఫ్లేమ్ పెడితే మాడుతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, మాడొద్దు, బ్రౌన్ కలర్లో ఉంటే సరిపోతుంది. దీనికి కొద్దిగా కరివేపాకు వేసుకుంటే చట్నీకి టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడైనా పల్లి చట్నీకి కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చట్నీ మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నానండి. దీనికి తాలింపు పెడదాం చట్నీకి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎందుకంటే చట్నీ కొద్దిగానే కాబట్టి ఒక పావు స్పూన్ పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లి వేసాను పోపుకు. ఎప్పుడైనా చట్నీలకు తాలింపు పెట్టినప్పుడు వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి మూడు నెససరీ అండి. అవి మంచిగా వేగాలి, బ్రౌన్ కలర్లోకి రావాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఒక చిటికెడ పసుపు, ఒక చిటికెడ ఉప్పు. ఉప్పు అనేది పోపుకు సరిపోయేంత వరకే. చట్నీకి ఆల్రెడీ మనం వేసుకున్నాము. చట్నీకి ఎప్పుడైనా పోపు పెడితేనే అందం చందం అంటారు కదా, అలా అందం చందం. పోపుతోటే చట్నీకి టేస్ట్ వస్తుంది, లుక్ వస్తుంది. ఇప్పుడు దోశలు వేసుకున్నానండి. అది ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇంకా వేడయ్యాక తుడిచి వేసుకోవాలండి. ఈ పిండి అనేది డిస్క్రిప్షన్లో ఇదివరకు మిల్లెట్ దోశకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో పాత వీడియోలు ఉన్నాయండి, చూడండి. ఇది మటుకు నేను మామూలుగా ఇళ్ళలో చేసుకునే విధంగానే చేశానండి. కిలో బియ్యానికి పావు కిలో గుండుపప్పు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పు, ఒక టీ స్పూను మెంతులు. ఇవి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. నాలుగైదు గంటలు నానిన తర్వాత వాటిని నైట్ రుబ్బేసి పక్కకు పెట్టుకుంటే ఉదయం వరకు మంచిగా ఈ విధంగా తయారవుతుంది బ్యాటర్న్. దోశలు వేసే ముందు బ్యాటర్న్కు తగినంత ఉప్పు కలుపుకోవాలి మనం. మరీ ఎక్కువ పట్టదు, ఎందుకంటే చట్నీ చట్నీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి లైట్గా ఉప్పు కలుపుకుంటే సరిపోతుంది బ్యాటర్న్కు, పిండికి, దోశ పిండికి. అంతేనండి. దోశ పిండి అందరికీ దాదాపు అందరికీ తెలుసు ఎలా తయారు చేసుకోవాలనేది. అయినా మళ్ళొకసారి చెప్తున్నాను. కిలో బియ్యానికి పావు కిలో శనగపప్పు, సారీ కిలో బియ్యానికి పావు కిలో గుండుపప్పు, హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పు, ఒక టీ స్పూను మెంతులు. మెంతులు వేస్తే ఏంటంటే క్రిస్పీగా వస్తుంది దోశ. అంతేనండి. ఒక నాలుగైదు గంటలు నానబెట్టి తర్వాత రుబ్బుకోవాలండి. నైట్ అంతా అది పక్కకు పెట్టేస్తే మంచిగా దోశ పిండి పులుస్తుంది, మంచిగా తయారవుతుంది. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, మంచిగా కలర్ఫుల్గా. దీనికి పల్లి చట్నీ ఎంతో అద్భుతంగా ఉంటుంది. దీనికి అల్లం చట్నీ కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకో వీడియోలో చేస్తాను.